నేను మీ రమేష్ని. ఈరోజు వచ్చేసి సకాటా కంపెనీ వారిది రెడ్ హార్ట్ ప్లస్ అండి. మన ఇక్కడ <clears throat> నరసింహులపేట అనే మండలంలో ఇక్కడ ఏ తండ ఇది? బిఆర్ తండ, బాసు తండ, బాసు తండ అనే గ్రామంలో ఫీల్డ్ పెట్టడం అనేది జరిగింది. సో మన ఇక్కడ రైతు సోదరులందరూ వచ్చేసి ఇక్కడ చూడడం అనేది జరిగింది. ఈ తోట వచ్చేసి చాలా బాగా కాసిందండి. చూడండి ఒకసారి ఎలా ఉందో. మన సకాటా కంపెనీ వారి రెడ్ హార్ట్ ప్లస్ అండి. ఈ వెరైటీ వచ్చేసి చాలా బాగుంది. మన రైతు సోదరులకి ఒకటే చెప్తున్నా నేను, మనం చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం, మనం విత్తనం బాగుంటే తోట బాగుంటుంది, తోట బాగుంటే రైతు బాగుంటారు. సో మన రైతు సోదరులు విత్తనం తీసుకునే ముందు మన ఒకటికి రెండు సార్లుగా ఆలోచించి తీసుకోవాలి.
సార్, ఇది సగాటా కంపెనీ వాళ్ళది రెడ్ హార్ట్ ప్లస్ అనే విత్తనాన్ని నాకు పరిచయం చేశారు. నేను భూమికి 30 ఇంచుల దూరంలో ఒక చెట్టుకు చెట్టు నాటాను. అయితే అప్పటికి ఓ చెట్టుకు చెట్టు అల్లుక్కోపోయి మనసు ఎల్లకుంటయింది. దగ్గర దగ్గర కాపులు, పొడవైన కాయ, మంచి నాణ్యతమైన కలరు, దీంతో బీభత్సంగా వచ్చిందండి. ఈ రెడ్ హార్ట్ ప్లస్ అనే విత్తనాన్ని నాకు పరిచయం చేసిన కంపెనీకి ధన్యవాదాలు. ఇదైతే మాత్రం ప్రస్తుతం అండి, ఇప్పుడు కాసిన కాపు అయితే 30 కింటాలు, పైన రెండు స్టెప్పులు వచ్చేసినాయి. పైన ఇంకో స్టెప్ మాత్రం మళ్ళీ 10 కింటాలకు ఛాన్స్ ఉంది. దరిదాపుగా ఈ విత్తనం ఒక ఎకరాకు 40 కింటాలు ఈజీగా రైతు పండించుకోవచ్చండి. ఈ విత్తనం ఇచ్చిన రెడ్ హార్ట్ ప్లస్ సగాటా కంపెనీ వాళ్లకు ధన్యవాదాలు.
దాచిపల్లి సత్తయ్య, గ్రామం కొమలాంచ, మండలం నర్సంపేట. ఈ విత్తనం మాత్రం చూడడానికి బాగుంది. కాపు వచ్చింది స్టెప్ బై స్టెప్, కోయడానికి కూడా సులభం. విత్తనం మాత్రం బాగానే ఉంది.
Red Hot Plus.
Red Hot Plus కాయ మాత్రం బాగుంది. అందరు పెట్టుకోవచ్చు, ఇదే విత్తనం వాడవచ్చు.
నా పేరు చందు యాకయ్య, మాది గ్రామం జయపురం. తోట మాత్రం రెండు కాపులు కాస్తుంది. దీని కాపు మంచిగా పడ్డది. మళ్ళా దీని పూత కూడా మంచిగా వచ్చింది. రెండు కాపులు కాసింది. ఇంకో కాపు వచ్చే అవకాశం ఉన్నది. అందువల్ల మంచిగానే ఉన్నది. మాకు నచ్చిన సీడ్ ఇది. ఇత్తనం.
హలో, గుగులోత్ పాప, జయపురం, దాస్ తండా. రెడ్ హార్ట్ మిర్చి సైజ్ కింద నుంచి బాగా వస్తుంది, పర్వాలేదు, నల్లికి తట్టుకుంటుంది. పై కింద నుంచి బాగా ఇతరమైన కాపు, పర్వాలేదు, నల్లికి అయితే 100% ఆపుతుంది. ఇది ఎకరానికి 30 క్వింటాలు బరాబర్ వస్తుంది. టోటల్గా కింద స్టెప్ ఒకటే చెట్టు, ఒకటి స్టెప్పే, ఒక చెట్టే గిన్ని కాయలు, పర్వాలేదు.
నేను కూడా వేసిన, ఇది తోట బాగుంది. అందరు వేసుకోవచ్చు. ఎకరానికి అయితే 30 క్వింటలు బరాబర్ వస్తది. ఫిక్స్ కింద ఒక స్టెప్, పైన ఒక స్టెప్. పర్వాలేదు, బాగుంది తోట. ఓకే.
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
మీ పేరు?
ధర్మసోత్ నందియా.
ధరంసోత్ నందియా. ఏ ఊరు మీది?
చిన్నగూడూరు, బాబు తండా.
చిన్నగూడూరు,
బాబు తండా.
బాబూజీ తండా. ఈ మన సగటా కంపెనీ వాళ్ళది రెడ్ హాట్ ప్లస్. ఈ రెడ్ హాట్ ప్లస్ ని మన రైతు ప్రదర్శన క్షేత్రం పెట్టారు ఇక్కడ. ఎలా ఉంది మీకు, ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందండి. బాగానే ఉంది.
అంటే మీకు ఏం నచ్చింది దీంట్లో, ఈ తోటలో?
తోట నచ్చిందంటే కాయ బాగుంది, ఏం వైరస్ లేదు, గుబ్బ లేదు, మంచిగా నీట్గా ఉంది తోట. ఈ వచ్చే సంవత్సరం కూడా ఇదే పెట్టుకోవాలని అనుకుంటున్నాం.
తెగులు ఏమైనా కనబడుతుందా?
తెగులు గిగులు ఏం కనబడతాయి.
అంటే ఈసారి బాగా తెగులు బాగా వచ్చినాయి చుట్టుపక్కల
అదే చూస్తే. వచ్చినాయి కానీ ఇవి దీనికి రాలే.
ఈ కాయ ఎలా ఉంది అనిపిస్తుంది మీకు?
కాయ బాగుందండి.
చూడండి, మీరే చూడండి.
అదే చెప్పాలి కదా, బాగానే ఉంది కాయ.
రైతులుగా మీరు చెప్పాలి.
అదే రైతులే, మరి చూస్తున్నా కదా, కాయ బాగుంది, గనె దగ్గర ఉంది, బాగా కాపు దగ్గర ఉంది, ఎడ కాపు లేదు.
వేసుకోవచ్చమ్మా రైతులు ఇది?
వేసుకోవచ్చు అండి, వేసుకోవచ్చు.
మీరు చెప్తేనే వేసుకుంటారు.
అదే వేసుకుంటారు కదా, మేము చూసి వేసుకోవాలనే ఆడ వచ్చింది.
మీరు వేసుకుంటారా మరి?
అదే మేము వేసుకోవాలనే మరి చూడటానికి వచ్చి మళ్ళీ రైతులం కదా, రైతులమే ఇది మళ్ళీ పంట మంచిగా ఎట్లా ఉంది, మళ్ళీ వచ్చే సంవత్సరం వేయాలనే వచ్చినాము.
మీకు ఎలా అనిపించిందండి?
మంచిగా అనిపించింది.
మీ పేరు చెప్పండి సీను.
నా పేరు సీను.
ఏ సీను? ఇంటి పేరు చెప్పండి.
బానోత్ సీను.
బానోత్ సీను. ఈ విత్తనం ఎలా ఉంది మీకు? ఎలా
ఈ విత్తనం నచ్చింది. వైరస్ రాలేదు, పేను రాలేదు, కాపు దగ్గర ఉంది. ఇది వేసుకోవాలని చూద్దామని వచ్చినాం.
రోగం తట్టుకునే విత్తనం కనబడుతుంది.
ఒకసారి మీ పేరు చెప్పండి ఒకసారి.
నా పేరు గూగులోత్ హచ్చు నాయక్. మాది మద్దు తండా. ఈ విత్తనం చూస్తే మాత్రం బాగుంది.
విత్తనం పేరు చెప్పండి
దగ్గర ఉంది. ఏంటి, red hot?
Red hot plus.
Red hot plus.
Sagata company వాళ్ళది రెడ్ హాట్ ప్లస్.
సగటా కంపెనీ వాళ్ళది రెడ్ హాట్ ప్లస్. విత్తనం బాగుంది, గనుపు దగ్గర ఉన్నది. దీనికి నల్లి ఎక్కువ అటాక్ చేయదు. పోతే దీనికి గుబ్బ రోగం రాదు. ఇది మంచి క్రాప్ బాగుంది, దగ్గర దగ్గర. ఇంకా పైకి ఇంకా బాగా వస్తుంది. పైకి సెకండ్ వస్తా ఉంటేనే కాయ పొడుగు వస్తుంది. చాలా బాగుంది విత్తనం.
ఇప్పుడు మీ చుట్టుపక్కల ఏరియా మొత్తంలో కంటే ఈ వెరైటీ ఎలా ఉంది?
ఈ వెరైటీ బాగుంది, చాలా మంచిగా కనబడుతుంది.
అంటే ఈ అన్ని భూములకు తట్టుకునే విత్తనం ఇది.
బాగైతే దిగుబడి తట్టుకునే విత్తనమే కనబడుతుంది, తట్టుకుంటది. దీనికి ప్రతి రైతు వేసుకోవడానికి అధికంగా ఆసక్తి చూపించాలి.